సో హాయ్ అమిగోస్, ఈరోజు వీడియో ఏంటంటే మనకి యూజ్డ్ అసెట్ వాల్యుయేషన్ అంటే పాత వస్తువుల యొక్క విలువ అనేది అంచనా వేసి మనం బిజినెస్ అనేది చేసి డబ్బులు అనేది సంపాదించుకోవచ్చు. సో ప్రతి వీడియో కూడా నేనైతే మీకు అందజేస్తున్నానండి. సో వీడియోస్ అయితే చాలా వస్తున్నాయి, మీరైతే లైక్ చేస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, పాత వస్తువుల యొక్క విలువ అనేది అంచనా వేసి కూడా డబ్బు మనం ఎలా సంపాదించుకోవాలి. ఓకే, సో మన ఇంట్లో, ఆఫీస్లో కానీ లేదా గోడంలో కానీ చాలా పాత వస్తువులు అనేవి పడి ఉంటాయండి. కానీ వాటి నిజమైన విలువ ఎంత అనేది చాలా మందికి తెలియదు. ఓకే, సో ఇక్కడే ఒక smart and knowledge based business అనేది ఐడియా మనకి ఉంది. సో పాత వస్తువుల యొక్క విలువ అనేది మనకి సర్వీస్ అనేది అంది అందిస్తూ కూడా అమౌంట్ అనేది సంపాదించుకోవచ్చు. సో యూజ్డ్ అసెస్ట్ వాల్యుయేషన్ అంటే సో పాత వస్తువుల యొక్క కరెంట్ మార్కెట్ వాల్యూ అనేది ఎస్టిమేట్ చేయడం, so condition, use, damage and rate చెప్పడం, సో రియలిస్టిక్ సెల్లింగ్ ప్రైస్ అనేది సజెషన్ చేయడం. సో మీరు బయ్యర్ కాదు, జస్ట్ ఇక్కడ సెల్లర్కి క్లారిటీ ఇచ్చే ఒక అడ్వైజర్ మాత్రమే. పూర్తిగా అర్థమైంది కదండి. సో మీరు వాల్యూ చేయగలిగే ఐటమ్స్ ఏంటంటే so used mobiles and laptops, office furniture లేదా machinery, small scales, vehicles basic levels లేదా ఎలక్ట్రానిక్స్ కానీ లేకపోతే scrap plus reusable items. Okay, so local market knowledge ఉంటే దీనికైతే సరిపోతుందండి. సో మీ పని ప్రాసెస్ ఇలా ఉంటుంది. అసెస్ట్ డీటెయిల్స్ కలెక్షన్ చేయడం అంటే బ్రాండ్, దాని యొక్క ఏజ్, దాని యొక్క conditions. Okay, so market comparison చేయాలి మనం మనము మనమైతే మార్కెట్ యొక్క కంపారిజన్ అనేది చేయడము. తర్వాత demand and resale price estimate చేయడము. ఓకే, సో మూడోది వచ్చేసి ఫైనల్ వాల్యూ రేంజ్ అనేది మీరైతే సజెషన్ చేయడము. ఈ మూడు మెథడ్స్ అనేవి మీరు చేయడం వల్ల డబ్బులు అనేది ఫుల్గా సంపాదించుకోవచ్చు. ఇందులో no buying, no selling, only valuation. మీరు కొనరు, అమ్మరు, జస్ట్ దాని యొక్క విలువ అనేది తెలియజేస్తారు. ఓకే, క్లయింట్ మనతో ఇలా అంటాడు, ఏమంటాడు, బ్రో బయ్యరు ఇరవై వేలు అయితే అంటున్నాడు, మరి కరెక్టేనా? మీరు చెప్తారు మార్కెట్లో సేమ్ కండిషన్స్ అసెస్ట్ మనకి ఇరవై ఎనిమిది వేల నుంచి ముప్పై వేలు దాకా ఉంది, సో ఇరవై ఐదు వేలు కంటే తక్కువ ఇవ్వద్దు అని చెప్తాం. సో క్లయింట్కి కాన్ఫిడెన్స్ వస్తుంది. ఓకే, సో ఎర్నింగ్ మోడల్ మనం సింపుల్గానే చూసుకుందాము. ఫర్ అసిస్టెంట్ వాల్యూకి ఐదు వందల నుంచి రెండు వేల వరకు కూడా అయితే మనము ఛార్జ్ చేయొచ్చు. ఓకే, సో ఫైనల్ సెల్లింగ్ ప్రైస్లో అయితే మనము టూ నుంచి ఫైవ్ పర్సెంట్ వరకు అయితే ఫీ అనేది ఛార్జ్ చేయవచ్చు. ఒక రోజు టూ వాల్యుయేషన్ అనేది మీరు చేసినా సరే, రెండు విలువలు అనేవి మీరు చెప్పినా సరే మంత్లీ ఇన్కమ్ అనేది మీకు డీసెంట్గా వస్తుంది. ఓకే, సో ఫ్రెండ్స్, మరి ఎవరికి మనం అయితే సర్వీస్ అందజేయాలి అని అంటే ఇండివిజువల్స్కి, స్మాల్ బిజినెసెస్కి, లేదా ఆఫీస్ క్లోజింగ్ డౌన్కి, డౌన్ చేస్తున్నారు కదా వాళ్ళకి, లేదా షాప్ అప్గ్రేడింగ్ ఎక్విప్మెంట్ కావాలనుకున్న వాళ్ళకి, స్క్రాప్ డీలర్స్కి, సో ఎవరికి రేట్ అనేది డౌట్ ఉంటుందో అందరికీ కూడా మనమైతే మనకి వాళ్ళు క్లయింట్సే అవుతారు. సో ఇంపార్టెంట్ వార్నింగ్ ఫ్రెండ్స్, ఇక్కడ హానెస్ట్లీ చాలా ముఖ్యం ఏంటంటే ఫేక్ హై వాల్యూస్ అనేది చెప్పకూడదండి. ఓకే, సో కమిషన్ కోసం రాంగ్ వాల్యుబుల్ అనేది ఇవ్వకూడదు, గైడెన్స్ అనేది కూడా ఇవ్వకూడదు. ఓకే, సో ట్రస్ట్ పోతే బిజినెస్ అనేది ఫినిష్ అయిపోతుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకే, అసెట్ పాతదైనా లేదా వాల్యూ ఉండొచ్చు, ఎందుకంటే అసెట్ ఒక వస్తువుకి పాతదైతేనే దానికి వాల్యూ అనేది బాగుంటుంది. కాబట్టి ఆ వాల్యూని గుర్తించే వాళ్ళకు ఎప్పుడు కూడా డిమాండ్ అనేది చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, మీరు ఒక అసిస్ట్ వాల్యూస్ సర్వీస్ అనేది అందించాలనుకుంటే నాలెడ్జి మనం గెయిన్ చేసుకోవటం వల్ల వస్తువులు పాతదే కావచ్చు, కానీ నిర్ణయం తెలివిగా ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, సో ఈ విధంగా అయితే మనమైతే ఈ యొక్క మనీ అనేది బిజినెస్ ఐడియాని తీసుకొని మనీ అనేది సంపాదించుకోవచ్చు. మీకేమైనా డౌట్స్ ఉంటే నాకైతే కింద కమెంట్స్లో తెలియజేయండి, ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇస్తాను. సో ఇంకేమైనా మీ దగ్గర ఏమైనా బిజినెస్ ఐడియా ఉంటే చెప్పండి, దాని మీద కూడా వీడియోస్ మనం చేద్దాం. Okay, thanks for watching.